iBOMMA నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్టు ప్రస్తుతం సంచలనంగా మారింది. అయితే ఈ అంశం మీద రకరకాల అభిప్రాయాలు, అదేవిధంగా ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. iBOMMA Ravi అరెస్ట్ తర్వాత అయితే చాలామంది ప్రేక్షకులు దాదాపు నైంటీ పర్సెంట్ iBOMMA Ravi రవికి మద్దతు ఇస్తున్నారు. సినిమా ఇండస్ట్రీ, అదేవిధంగా నిర్మాతలు, హీరోలను కూడా ప్రస్తుతం ప్రేక్షకులు విమర్శిస్తున్నారు. అంటే వందల కోట్లు పెట్టి సినిమాలు మిమ్మల్ని ఎవరు తీయమన్నారు? అదేవిధంగా టికెట్ రేట్లను ఐదు వందలు, వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు పెడితే మరి పేద మధ్యతరగతి ప్రేక్షకులు సినిమాలను ఎలా చూస్తారు? అంటే వినోదాన్ని మరి సినిమా వాళ్ళే దూరం చేస్తారా? అంటే మీ ఆదాయము, మీ పేరు, పలుకుబడి, అంటే మీ హోదానే మీ హోదా గురించి మీరు ఆలోచిస్తున్నారు, కానీ సగటు ప్రేక్షకుని గురించి ఆలోచించట్లేదని చెప్పేసి కూడా మరి ఈరోజు అందరూ మాట్లాడుతున్నారు. ముఖ్యంగా iBOMMA Ravi అంటే పేద ప్రేక్షకుల పాలిట అంటే దేవునిగా అతన్ని ప్రస్తుతం అభిమానిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. అందరూ అతనికి హారతులు కూడా పడుతున్నారు. అయితే iBOMMA Ravi అరెస్ట్ తర్వాత మరి అంటే ప్రభుత్వం పైన కూడా విమర్శలు చేస్తున్నారు. మరి ఈ సమాజంలో మరి ఎవరైతే రైతులు ఉన్నారో మరి ఏనాడైనా ప్రభుత్వాలు పత్తికి కానీ వరికి కానీ గిట్టుబాటు ధరలు ఇచ్చాయా? మరి రైతులు వారు కోరుకున్న గిట్టుబాటు ధరలకు అమ్ముకునే వెసులుబాటు కల్పించారా? వాటి రేట్లను పెంచుకునే వెసులుబాటు ఇవ్వరు. కానీ సినిమా టికెట్ల రేట్లు పెంచుకోవడానికి మాత్రం ప్రభుత్వాలు ముందుకు వస్తాయి, వారి పట్ల సానుకూల ధోరణితో వ్యవహరిస్తాయి. కానీ నేడు మరి సినిమా నిర్మాతలు కావచ్చు, హీరోలు కావచ్చు, మరి ఏదైతే దోపిడీ చేస్తున్నారో దోపిడీ గురించి మాత్రం ప్రభుత్వాలు ఆలోచించట్లేవు. అదే సినిమా హాళ్ళలో విక్రయిస్తున్న పాప్కార్న్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, టీలు కావచ్చు, ఎగ్ పఫ్స్ కావచ్చు, అంటే వీటి ధరలు ధరలు కూడా అడ్డగోలుగా ఉన్నాయి. మరి థియేటర్స్ కూడా సినిమా నిర్మాతల చేతుల్లో ఉన్నాయి. అంటే పేదలను, మధ్యతరగతి వారిని దోచుకోవడమే ప్రధాన లక్ష్యంగా ఈరోజు సినిమా ఇండస్ట్రీ పనిచేస్తుంది అన్నట్టు కూడా చాలామంది విమర్శిస్తూ ఉన్నారు. అయితే ఒక అడ్వకేట్ అయితే ముందుకు వచ్చేసి మరి iBOMMA Ravi iBOMMA రవిది ఎలాంటి తప్పు లేదు, నేను అతన్ని అతని అతనికి మద్దతు ఇస్తూ అతని అతనికి అతని అతని తరఫున వాదిస్తానని చెప్పేసి కూడా సలీం అనే ఒక అడ్వకేట్ ముందుకు రావడం జరిగింది. అంటే వాళ్ళ తండ్రి గారిని కూడా అతను కలవడం, తను సహాయం చేస్తానని కూడా చెప్పారని వార్తలు వస్తూ ఉన్నాయి.
ఇక కొంతమంది అడ్వకేట్లు ఏమంటున్నారంటే ఇది పెద్ద కేసు ఏం కాదు, పదిహేను రోజులు అతడు జైల్లో ఉంటాడు, మళ్ళీ బెయిల్ పైన బయటికి వస్తాడని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. ఇక తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తులైతే మరి iBOMMA Ravi అరెస్ట్ గురించి మరి తీవ్రంగా స్పందించి ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేయడం జరిగింది. మరి సజ్జనార్, హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్ చాలా కష్టపడి, అదేవిధంగా హైదరాబాద్ పోలీసులు చాలా కష్టపడి iBOMMA నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో ఇమ్మడి రవిని అరెస్ట్ చేయలేదు. అంటే చాలా కష్టపడి అరెస్ట్ చేయలేదు. అతడు అంటే ఫ్యామిలీతో గొడవల వల్ల ఇక్కడికి రావడం జరిగింది. ఆయన భార్య ఫిర్యాదు మేరకు వీళ్ళ క్లూస్ అనేవి దొరికాయి. దాని ద్వారా ఈజీగా అరెస్ట్ చేయగలిగారు. హైదరాబాద్ పోలీస్ యొక్క ఏంటి హైదరాబాద్ పోలీసుల ఘనత ఏమీ లేదని చెప్పేసి కూడా తీన్మార్ మల్లన్న ఆగ్రహం వ్యక్తం చేయడం. అదేవిధంగా CP SAJJANAR అంటే సినిమా HERO CHIRANJIVI కావచ్చు, నాగార్జున కావచ్చు, DIL RAJU కావచ్చు, ఇలాంటి వారిని పక్కన కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టడం కూడా సమంజసం కాదని, అతనికి దమ్ముంటే ఈ హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా సమస్యలు ఉన్నాయి, వాటి మీద పోలీసులు నిఘా పెట్టి వారిని పట్టుకోవాలని చెప్పేసి సవాలు కూడా విసరడం జరిగింది. మొత్తానికైతే iBOMMA నిర్వాహకుడు అరెస్టు వ్యవహారం అయితే ఇటు సినిమా వర్గాల్లో, అదేవిధంగా రాజకీయ నాయకులు, సామాన్య ప్రజానీకంలో కూడా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే చాలామంది కూడా ఈరోజు విమర్శిస్తున్నారు, అంటే ఇప్పుడు వచ్చే సినిమాలు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతా ఉన్నాయి, మరి ఒక ప్రయోగాత్మక చిత్రాలు, ఒక మంచి చిత్రాలు రావడం లేదు, బాగా వందల కోట్లు ఖర్చు పెట్టి మరి ఈరోజు ప్రేక్షకులను దోపిడీ చేస్తున్నారు, వీళ్ళు హీరోలైనా ప్రొడ్యూసర్స్ అయినా అని చెప్పేసి కూడా అందరూ విమర్శిస్తున్నారు. మరి చూడాలి. మరి iBOMMA Ravi ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఏ విధంగా ఇతని కేసు ముందుకెళ్తుంది, మరి ఎన్ని రోజుల తర్వాత అతను బయటికి వస్తాడు, అతను అరెస్ట్ చేసినా కూడా ఈ యొక్క ఏవైతే పైరసీ సైట్లు ఏవైతే ఉన్నాయో మళ్ళీ పుట్టుకొస్తున్నాయి. దాదాపు వందల సంఖ్యలో ఈ పైరసీ సైట్లలో మరి విడుదలైన కొత్త సినిమాలు కూడా అందుబాటులో ఉంటున్నాయి. iBOMMA Ravi అరెస్ట్ తర్వాత మూసివేయబడింది అనుకున్న iBOMMA మళ్ళీ అంటే దర్శనం ఇస్తూ ఉంది iBOMMA వన్ అని చెప్పేసి. అంటే మాజీ పోలీస్ కమిషనర్ మరి సివి ఆనంద్ కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఈ పైరసీ సైట్లను కట్టడి చేయడం అంత ఈజీ కాదని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అంటే ఇక్కడ ముఖ్య విషయం నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, అంటే సినిమా రంగానికి అంటే ఇక్కడ ప్రొడ్యూసర్స్ కావచ్చు, హీరోలు కావచ్చు, సినిమా రంగం ముఖ్యంగా అంటే ప్రేక్షకుల మధ్యన ఒక ఆరోగ్యకరమైన వాతావరణం అనేది ఏర్పడాలి. ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పడాలంటే ముఖ్యంగా సినిమా రంగంలోని ప్రొడ్యూసర్లు, హీరోలు వాళ్ళ ఒక నిర్ణయానికి రావాలి. అంటే ముఖ్యంగా టికెట్ల రేటు విషయం కావచ్చు, థియేటర్లలో మరి ఏవైతే అంటే వాళ్ళు అమ్మే ఫుడ్, మరి ఈ పాప్కార్న్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, ఎగ్ పఫ్స్ కావచ్చు, వీటి మీద కూడా మరి వీటి ద్వారా కూడా ఈ అమ్మక వీటి అమ్మకాల ద్వారా కూడా ప్రేక్షకులను, పేద మధ్యతరగతి ప్రేక్షకులను దోపిడీ చేస్తారని చెప్పేసి కూడా ఒక ఆరోపణ అయితే ప్రస్తుతం చక్కర్లు కొడుతూ ఉంది. మరి సినిమా ఇండస్ట్రీ ఆలోచించాలి. అదేవిధంగా మరి హీరోలు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, వారు ఒక నిర్ణయానికి వచ్చి టికెట్ల రేటు విషయంలో మరి వాళ్ళు సానుకూల నిర్ణయం తీసుకుంటే కనుక, అంటే తక్కువ రేటుకు ప్రేక్షకుడు థియేటర్లకు వచ్చేలాగా ప్లాన్ చేస్తే కనుక iBOMMA లాంటి, I movierulz లాంటి ఈ పైరసీ సైట్లు అంత పెద్దగా ప్రాచుర్యం పొందవు. తక్కువ టికెట్ రేటు ఉంటే ప్రేక్షకుడు థియేటర్కి వెళ్ళి చూస్తాడు కాబట్టి, ఇట్లాంటి పైరసీ సైట్లు చూడడు కాబట్టి అవి మరుగున పడే అవకాశం ఉంటుంది. మీరు టికెట్లు పెంచడము, హై బడ్జెట్ సినిమాలు తీయడము, రెమ్యూనరేషన్లు అడ్డగోలుగా పెంచుకోవడం వల్లే ప్రేక్షకులు సినిమాలు చూడలేకపోతా ఉన్నారు అంత టికెట్ ధరలు పెట్టి. కాబట్టి ఇట్లాంటి సైట్లు వస్తున్నాయని చెప్పేసి కూడా వార్తలు అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో సంచలనంగా మారాయి. ఈ కేసు మరి ఎటువైపు వెళ్తుంది?